కళారంగం పూర్వ వైభవానికి కూటమి ప్రభుత్వం సహకరిస్తుందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. అఖిల భారత కళాకారుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ భవన్లో జరిగిన కళల ప్రదర్శనకు ఎమ్మెల్యే హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
మన కార్యక్రమానికి
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కళాకారులకు ఎనలేని ఆదరణ ఉండేదని, గత ప్రభుత్వం హయాంలో కళాకారులను పట్టించుకున్న నాదుడే లేరని ఎమ్మెల్యే అన్నారు. కళాకారులు వరద బాధితుల కోసం విరాళాలు సేకరించడం గొప్ప కార్యక్రమమని పేర్కొన్నారు. కళాకారుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని కృతనిశ్చయంతో ఉందని అన్నారు. అర్హులైన కళాకారులకు నివేశన స్థలాలతో పాటు గుర్తింపు కార్డులు, హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ, అభ్యుదయ మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు తెళ్లరుణ, జబర్దస్త్ అప్పారావు, డాక్టర్ కమల, డాక్టర్ సుభాష్ దంపతులు, డివి రామారావు, అంగలకుర్తి ప్రసాద్, దేనుకొండ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులను ఒక వేదిక మీదకు తీసుకొచ్చి అద్భుత కళా ప్రదర్శనలు ఇప్పించిన నిర్వాహకురాలు బోను దుర్గాను ఈ సందర్భంగా అభినందించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావును ఘనంగా సత్కరించారు.
ఈ కళాకారులు అందరూ కూడా పక్క పక్క జిల్లాల నుంచి మన ఒంగోలు వచ్చి నిజంగా ఈరోజు ఒంగోలులో ఇంతమంది వచ్చి విశాఖపట్నం కళాకారుల బృందం, అదేవిధంగా ఇలాంటి వాళ్ళంతా కూడా ఈరోజు వచ్చి ఒక మంచి ఉద్దేశంతో కళాకారులంతా కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నా ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఎన్నో పనులున్నా ఎక్కడో ఎక్కడో ఉన్నా ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఎన్ని బిజీగా ఉన్నా కూడా ఈరోజు ఒంగోలులో మన వాళ్ళంతా వచ్చి వాళ్ళ కోసం రాలా, ఎక్కడైతే విజయవాడలో వరదల్లో ఇబ్బందులు పడ్డారో ప్రజల కోసం ఆ ప్రజల్ని ఏదో విధంగా ఆదుకోవాలి. వాళ్ళ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఆ కళలన్నా చూపించి కొంత డబ్బైనా కూడా వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి అలాంటి కళాకారులంతా కూడా వచ్చి ఈరోజు ఒంగోలులో ఇంత కార్యక్రమం ఈరోజు చేశారంటే వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా ద్వారా అవ్వచ్చు, లేకపోతే ఒంగోలులో ప్రజలు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. ఎక్కడో జరిగిన వరదలకి వీళ్ళకి సంబంధం లేకపోయినా కూడా వాళ్ళు ఒక మానవతా దృష్టితోటి వచ్చి వాళ్ళు ఈరోజు ఇంత కార్యక్రమం చేసి వాళ్ళు 2 లక్షల రూపాయలు ఈరోజు కలెక్ట్ చేసి మన ముఖ్యమంత్రి గారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వబోతున్నారు అంటే వాళ్ళ నిజంగా ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. 1700 మందికి నా వల్ల అయ్యే పని మాత్రం నేను ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా నేను చేస్తాం. ఇల్లు లేని వాళ్ళకి, సైట్ లేని వాళ్ళకి సైట్ ఇస్తాం. అదేవిధంగా వాళ్ళు చదువుకునే పిల్లల కోసం అవసరమైతే ఫ్రీగా చదివించే కార్యక్రమాలు కూడా చేస్తాం. మళ్ళా మనకి 5 నెలలకో 3 నెలలకో ఒకసారి మెడికల్ క్యాంప్ పెట్టిస్తాం. మీ కళాకారులందరే ఉండేటట్టుగా మెడికల్ క్యాంప్ ఫ్రీ క్యాంప్ పెట్టించేసి మీ ఆరోగ్య పరిస్థితులు కూడా చూసే బాధ్యతలు కూడా మేము తీసుకుంటామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాం. అప్పారావు గారు. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్దలంతా కూడా ఈరోజు మన ఒంగోలు వస్తే అసలు విషయం అయితే నాకు తెలియదు, ఏదో కళాకారుల ప్రోగ్రాం జరుగుతుందని చెప్పేసి నేను అనుకున్నాను తప్పితే నాకు నిజంగా నాకు ఇంత బాగా తెలియదు. అయినా కూడా రావటం, మీ అందరిని కూడా కలుసుకోవటం చాలా సంతోషమైన విషయం. నేను కూడా మీ కళాకారుల తరపునే 1,00,000 రూపాయలు నేను కూడా ఇస్తున్నాను. మీ కళాకారుల తరపున మీరు వాళ్ళందరూ బయట నుంచి ఎవరు వచ్చారో వాళ్ళందరి తరపున వచ్చినట్టు మీరు కూడా కళాకారుల తరపున మీరు ఇచ్చే 2 లక్షలు మీ లక్ష కూడా కలిపి కళాకారుల తరపునే 3 లక్షల రూపాయలు మన ముఖ్యమంత్రి గారికి ఇద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఇంకా సహాయాలు చేసే విధంగా మన కళాకారుల కళారూపాల ద్వారా చైతన్య పరిస్తే ఇంకా ప్రభుత్వానికి నిధులు చేకూరుతాయనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టి మన ప్రకాశం జిల్లాని ఎన్నుకోవటం, అందులో నాకు తెలిసిన కొంతమందిని, ఎందుకంటే నాకు ఇచ్చిందే 6 డేస్. ఈ 6 డేస్లో 2 రోజులు పేపర్ వర్క్ చేసుకోవటం, 3 రోజులు నలుగురు ఐదుగురు దగ్గర పెద్దల దగ్గరికి వెళ్ళి చిన్న చిన్న అమౌంట్లు తీసుకోవటం, అవి మాకు పెద్ద అమౌంట్లే తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా తరపున, కళాకారుల తరపున మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ఒక చిన్న నిధి కింద వరద బాధితులకు ఉడతా భక్తిగా మా తరపున మేము కూడా కళాకారులు ఉన్నాము. గత ప్రభుత్వం మమ్మల్ని గుర్తించలేదు, కనీసం ఈ ప్రభుత్వంలోనైనా మమ్మల్ని గుర్తు పెట్టుకోండి అని నేను చెప్పే ముఖ్య ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమం పెట్టేటప్పుడే జనార్దన్ అన్నగారితో నేను ఒక మాట చెప్పాను, అన్న మీ ఎప్పుడు డేట్ ఇస్తే నేను అప్పుడు పెట్టుకుంటానంటే.
దుర్గా చెప్తా ఉంది, చాలా పేద కళాకారులు మేడం, ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చి ఈ మంచి కాజ్ కోసం పనిచేస్తున్నారు అనేది. వీళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి, మీకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే మీరందరూ ఇన్స్పైర్ అయింది మన చీఫ్ మినిస్టర్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడ్డారో చూసి మీరందరూ ఇన్స్పైర్ అయ్యారు. అలాంటి లీడర్ మనకి దొరకటం మన అదృష్టం. ఆయన ఎంత కష్టపడి పనిచేశారు అనేది చూసాం కాబట్టి వాళ్ళు మీరందరూ కూడా ముందుకు రావడం జరిగింది. అలాగే ఆ పనిలో మన దామచర్ల జనార్దన్ సార్ కూడా అలాగే కష్టపడి వారం రోజులు అక్కడే ఉండి ఫుడ్ అయితే ఏంటి, వాటర్ సప్లై అయితే ఏంటి, ఫండ్ సప్లై అయితే ఏంటి అన్నీ చేసి మన వరద బాధితులకి.
ఏమాత్రం కూడా దేన్ని లెక్క చేయకుండా దేనికైనా సరే తెగించేటువంటి సున్నితమైనటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళే కళాకారులు. అటువంటి కళాకారులకి ఈరోజు నిజంగా ఒంగోలు వీధుల్లో ఆ ఎండలో మొత్తం బోను దుర్గ, అట్లాగే అంగల్కుర్తి ప్రసాద్, తర్వాత దేనుకొండ మన సుబ్బయ్య, ఇంకా మిగతా మన విజయ అదే అఖిల ప్రజా కళాకారుల సంఘం యొక్క నాయకులు అంతా కలిసి వాళ్ళు ముందు నడుస్తుంటే వెనక అసలు ఎన్ని రకాల.